Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm happy, I'm positive, I'm strong. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే మీకు నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మొన్న వీడియో చేయలేకపోయాను, చాలా టైం అసలు సరిపోలేదు, వేరే పని మీద తిరుగుతున్నాను. సో అందువల్ల నిన్న వీడియో అప్లోడ్ చేశాను. ఒక్క రోజుకి ఎంతమంది మెసేజ్లు చేశారంటే, అక్క వీడియో రాలేదు, వీడియో రాలేదు, వీడియో రాలేదు. Thank you, thank you, thank you so much మీ అభిమానానికి. చాలామంది వాయిస్ మెసేజ్ పెట్టి పెద్ద పెద్దవాళ్ళు కూడా మీ వీడియోస్కి, మీ వాయిస్కి అడిక్ట్ అయిపోయామండి అని అటు చెప్తుంటే నాకు చాలా ప్రేమ, అభిమానం, మీ అభిమానం తెలుస్తుంది నాకు. Thank you so much అండి, thank you so much. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ తెలుస్తాయి. రీడింగ్స్ ఎవరికైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? రైట్. ఇది న్యూగా పర్చేజ్ చేసిన డెక్. దీని cost four thousand change, right? మా వ్యూవర్స్ కోసము నేను ఇంతింత ఖర్చు పెట్టి ఇంతింత మనము ఎంత ఒరిజినల్ డెక్స్ తీసుకుంటామో అంత రీడింగ్ యాక్యురేట్ ఉంటుంది. ఎనర్జీస్ అంత కనెక్ట్ అవ్వాలి. ప్రతి డెక్ అందరికీ కనెక్ట్ అవ్వదు, రైట్? మీకు ఈ విషయాలు కొన్ని తెలియవు కదా. సో నేను ఈ ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క డెక్ అంత కాస్ట్ ఉంటుంది, ఓకేనా? ఇక్కడ మీరు రీడింగ్ తీసుకోవడానికి, మీ లైఫ్ కోసం మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవడానికి ఇంత కాస్ట్ అంత కాస్ట్ అని కొంతమంది మాత్రమే, అందరూ కాదు, కొంతమంది వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను. అమ్మా, ఒక్కొక్క సెషన్కి five thousand to twenty five thousand తీసుకుంటారు టారో రీడింగ్స్లో, ఓకేనా? హై పే, ఎందుకంటే ఈ ఎనర్జీస్ అలాంటివి. మేము ఎనర్జీస్ రీడ్ చేస్తాము, అక్కడ జెండర్ స్పెసిఫిక్ ఉండదు. ఎనర్జీస్ని రీడ్ చేస్తాము. మాకు ఎంత ఇది కావాలి అంటే, ఎంత ఎనర్జీస్ కావాల్సి వస్తుంది, ఎంత ఎనర్జీస్ ఖర్చు అవుతాయంటే, మీరు మా ఇన్ని సంవత్సరాల సాధనకి మా ఎనర్జీస్కి ఒక మాటలో అలా అనేస్తే ఎంత హర్ట్ అనిపిస్తుంది మాకు. నిన్నెవరో అన్నారు, తర్వాత సారీ చెప్పారు. ఓకే, ఏంటంటే అది నేను అఫోర్డ్ చేయలేను అని చెప్పండి, అంతేకాని ఇంతనా అంతనా అనొద్దు. ఎందుకంటే అది చాలా తక్కువ నామినల్ ఫీజు నేను పెట్టింది, నామినల్ నామినల్. అది కూడా బేర్ చేయని వాళ్ళు కొంతమంది ఉన్నారు అన్నట్టు నేను ఏదైనా ఫెస్టివల్స్ లేకపోతే అకేషన్స్ ఇట్లా వచ్చినప్పుడు స్పెషల్ ఆఫర్స్ అని చెప్పి ప్రైస్ తగ్గించి అందరికి అందుబాటులో కూడా తీసుకొస్తున్నా. నేను మీ కన్వీనియన్స్ కోసం ఇన్ని చేస్తున్నప్పుడు ఆహ్, మీరు అలా అనకూడదు కదా! ఒకరు ఇద్దరు అట్లా వాళ్ళందరి గురించి చెప్తున్నాను నేను. ఇది అస్సలు నామినల్ ఫీజు. ఒక ఫ్యామిలీ ఒక రోజు ఒక టూ అండ్ హాఫ్ అవర్ మూవీకి వెళ్తే అయిపోయేంత ఖర్చు. లేడీస్ అయితే ఒక శారీ ఖర్చు. మన లైఫ్ డెసిషన్స్ కోసం మనం తీసుకోలేమా? చాలామంది అయితే ఒక సెషన్ సరిపోక డబల్ త్రిబుల్ సెషన్స్ తీసుకొని పే చేసి సెషన్స్ తీసుకుంటున్నారు. అది వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకున్న కేర్ అది. అంతే తప్ప అఫోర్డ్ చేయలేక అందరూ అఫోర్డ్ చేయగలరని నేను చెప్పను. నేను ఎవరిని తక్కువ చేయట్లేదు. కాకపోతే మా టాలెంట్స్ని, మా ఎనర్జీస్ని ఇంత తక్కువ వాల్యూకి నేనైతే ఇవ్వలేను. అయినా సరే మీ అందరి కోసం నేను చాలా ఎఫర్ట్స్ తగ్గిస్తూ నేను వాల్ అమౌంట్ తగ్గిస్తూ నేను మీకు అందుబాటులోకి తీసుకొస్తూనే ఉన్నా ప్రతిసారి. రైట్? ఇది అర్థం చేసుకోండమ్మా. ఓకేనా? రైట్. ఈరోజు మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ దృష్టిలో అసలు మీ గురించి పాజిటివ్ ఆలోచనలు ఏంటి, నెగిటివ్ ఆలోచనలు ఏంటి, అసలు మీ గురించి తను ఏం థింక్ చేస్తున్నారు, తన దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు, అది అది చేయాలని ఉంది నాకు. సో దాని గురించి టాపిక్ తీసుకుంటాను ఇవాళ. మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఎలాంటి వ్యక్తి, పాజిటివ్స్ వచ్చినా నెగిటివ్స్ వచ్చినా రెండూ ఈక్వల్గా తీసుకోవడానికి ట్రై చేయండి అమ్మా. ఓకేనా? నెగిటివ్స్ చెప్పారని మీ పార్ట్నర్ని పాపం బండబూతులు తిట్టొద్దు. ఓకేనా? ప్రతి మనిషిలోనూ పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. ఓకేనా? అన్ని పాజిటివ్సే ఉంటే మనం దేవుళ్ళమే దేవతలం అయిపోతాం కదా, మనం మనుషులం కదా. అందుకని ఏ రీడింగ్లో ఏమొచ్చినా కూడా మీరు ఈక్వల్గా తీసుకోవడానికి ట్రై చేయండి. Okay? Please angels, please universe, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ దృష్టిలో మా వ్యూవర్స్ ఎలాంటి వ్యక్తులు అని వాళ్ళ ఉద్దేశం. నాకు క్యూరియస్గా ఉంది తెలుసుకోవాలని. చూద్దాం.
ప్రతి వ్యక్తికి తనకంటే కూడా పక్కోళ్ళ విషయాలు తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంటది కదా! ఇది హ్యూమన్ సైకాలజీ కదా! ఫన్నీ. అది జోవియల్‌గా, పాజిటివ్‌గా అయితే పర్లేదు కానీ, నెగెటివ్‌గా మాత్రం కాదు. ఉండకూడదు. రైట్. మా వ్యూవర్స్ పార్ట్నర్స్ దృష్టిలో మా వ్యూవర్స్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది? Please angels. Okay. <chuckles> Okay. Okay. Two of wands. King of cups. Wow! Three of wands. <chuckles> Two of swords. Six of cups. Very good. Positive, negatives అన్నీ. Hierophant. Wow! <clears throat> Okay. Give me one minute. ఇక్కడ మీ పార్ట్నరు మీ గురించి ఏమనుకుంటున్నారంటే, పాజిటివ్స్, నెగెటివ్స్ రెండు చెప్తాను. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగెటివ్స్ మాట్లాడుకుందాం. ఓకేనా? మీరు మీ పార్ట్నర్ దృష్టిలో ఒక కన్‌ఫ్యూజన్ పర్సన్ అనమాట. ఎప్పుడూ కన్‌ఫ్యూజన్‌లోనే ఉంటారు. డెసిషన్ త్వరగా తీసుకోలేరు. ఆహ్, చిన్న చిన్న విషయాలకి ఆహ్, తనని అవాయిడ్ చేస్తూ, అలుగుతూ ఇలా ఉంటారు. డెసిషన్ మేకర్ కాదు మీరు త్వరగా. చాలా డిలేస్ చేస్తారు అనేది. ఆహ్, ఇంకొకటి తను నుంచి మీకేదన్నా ఆహ్, ఇబ్బంది, ఆహ్, కొంచెం బాధ కలిగిందంటే ఆహ్, త్వరగా రిజెక్ట్ చేస్తారు. పో నీతో మాట్లాడను పో, నువ్వు నాకొద్దు ఇలాంటనమాట. అది సీరియస్‌గా కాదు. బట్ మీ పార్ట్నర్ దృష్టిలో ఇలా. ఓకేనా? నెక్స్ట్ ఆహ్, సడెన్‌గా మీ దారిని మీరు మూవ్ చేసుకోగలుగుతారు. మీ మూమెంట్‌ని. అంటే ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇది పెట్టుకున్నాము, ఇక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఆల్ ఆఫ్ సడెన్ ఆహ్, మీ థాట్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. నేను చెప్పట్లేదు, మీ పార్ట్నర్ చెప్తున్నారు. మీ డెసిషన్స్ అనేది క్విక్‌గా మార్చేసుకుంటారు అనేది. ఆహ్, ఏదన్నా ఊరికి ఈ ఊరు వెళ్ళాలి, ఓకే మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. ఆల్ ఆఫ్ సడన్ కాదు కాదు మనం అటు వెళ్దాము, ఈరోజు అటు ప్లాన్ చేసుకుందాము అని All of sudden quick decisions తీసుకుంటారనమాట మీరు. ఓకేనా? నెక్స్ట్, మిమ్మల్ని మీరు ఒకవేళ తప్పు చేసినా, చేయకపోయినా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటారు అనేది ఆహ్, మీ చుట్టూ మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకొని, ఆ బౌండరీస్ లోపలికి ఆహ్, అలౌ చేయరు. అట్ the same time ఆ బౌండరీస్ దాటి మీరు దాటి వెళ్ళరు. అంటే ఒక లైఫ్‌ని ఒక ఛాలెంజ్డ్‌గా తీసుకుంటారు అనేది ఇక్కడ ఈ విషయంలో రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. Positive or negative. Negative pattern ఏంటంటే, ఇక్కడేంటంటే మీరు డిఫెండింగ్, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆహ్, ఎప్పుడు ఏదన్నా మాట అన్నా, లేకపోతే తను మిమ్మల్ని ఏమైనా తప్పు పట్టినా, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆహ్, రివర్స్ ప్లే చేస్తారు అనేది మీ పార్ట్నర్ ఒక ఒపీనియను. ఇక్కడ పాజిటివ్ ఏంటంటే ఎవరి విషయంలో అయినా కూడా మీకు మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకొని, ఆ బౌండరీస్‌లోకి ఎవరిని అలౌ చేయరు. ఆషామాషీగా ఎవరిని అలౌ చేయరు. అట్ the same time ఆ బౌండరీ దాటి మీరు బయటికి వెళ్ళడానికి, పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి అలౌ చేయరు అనేది ఒక పాజిటివ్ ఒపీనియన్ మీ పార్ట్నర్‌కి మీ మీద. ఓకేనా? ఇంక ఏదైనా ఆహ్, హ్మ్, దాన్నేమంటారు? ఏదేమైనా ఒక టాస్క్ మీకిచ్చినప్పుడు దాన్ని ఒక ఛాలెంజ్‌గా తీసుకొని ఆహ్, ఫుల్‌ఫిల్ చేస్తారు మీరు. ఒక ఛాలెంజ్ అంటే నేను ఎందుకు చేయలేను? ఎందుకు చేయలేను అన్న ఒక కాన్ఫిడెంట్ తోటి ముందుకు వెళ్తారనమాట. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఆ టాస్క్‌ని కంప్లీట్ చేసే క్రమంలో దాన్నొక ఛాలెంజ్‌గా తీసుకుంటారు. అంటే అంత డెడికేటెడ్‌గా ఉంటారు అనేది అదొక పాజిటివ్ వే. నెక్స్ట్ ఇంకోటేంటంటే ఇక్కడ, ఇక్కడ కార్డ్‌లో కూడా పాజిటివ్ ఆర్ నెగెటివ్ రెండు ఉన్నాయి. ఏంటి అంటే మీరు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా స్టక్ అయిపోతారు. కొంతకాలం స్టక్ పొజిషన్‌లో ఉండి తర్వాత నిదానంగా డేస్ గడిచే కొద్దీ ఒక డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. అట్ the same time అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అట్ the same time కొన్ని కొన్ని విషయాల్లో మీరు డిలేస్ ఎక్కువ చేస్తుంటారనమాట. అంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఆహ్, త్వరగా రెడీగా అవ్వలేకపోవడము, లేదా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా ఆహ్, వితిన్ షార్ట్ టైమ్‌లో డెసిషన్స్ తీసుకోలేక డిలేస్ చేయడము, ఒక నిర్ణయం చెప్పాలి అనుకుంటే ఆహ్, డిలే చేయడము, బద్ధకము, ఇట్లాంటివన్నీ కొంచెం మీ పర్సనరు మీ పర్సన ఆహ్, పర్సన్ మీ గురించి ఇట్లా అనుకుంటున్నారు. At the same time positive way ఏంటంటే ఆహ్, మీ మీరు ఎవరి విషయంలో అయినా రిలేషన్స్ విషయంలో మీరు మిమ్మల్ని మీరు త్యాగం చేసుకొనైనా కొన్ని కొన్ని విషయాల్లో అవతల వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఆహ్, ప్రయత్నిస్తారు అనేది ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అనమాట మీ పార్ట్నర్‌కి మీ మీద.
మీ ఫ్యామిలీ కోసం మీరు సాక్రిఫైస్‌లు చేశారు. మీ పార్ట్నర్ కోసం మీరు ఆహ్, సాక్రిఫైస్‌లు చేశారు. అట్ the same time me friends కోసం కూడా ఆహ్, సాక్రిఫైసెస్ చేశారు. ఇట్లాంటి ఆహ్, ఒక సాక్రిఫైస్డ్ పర్సన్ అనమాట మీరు. ప్రతిదాన్ని కూడా ఆహ్, ఇప్పుడు ఒక టాస్క్ తీసుకున్నారు అనంటే దాంట్లో ఒక ఫెయిల్యూర్ వచ్చింది అనంటే అందరితో ఆగిపోకుండా దాన్ని న్యూ వేలో, న్యూ ఇన్‌సైట్‌లో ఎలా ఆహ్, కొత్త రకంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవచ్చు, దాన్ని కొత్త రకంగా ఇంప్లిమెంట్ చేసి దాంట్లో సక్సీడ్ అవ్వచ్చు అనే తెలివితేటలు మీకున్నాయి అనేది మీ పార్ట్నర్ యొక్క ఒపీనియన్. నెక్స్ట్, మీరు కమ్యూనికేషన్ బా చేస్తారు. అంటే మాట్లాడే విధానం కానీ, లేకపోతే అప్రోచ్ అయ్యే విధానం కానీ, లేకపోతే ఓపెన్ టాకింగ్ అంటే ఆహ్, మనసులో ఏం దాచుకోకుండా ఓపెన్‌గా గలగలగల మాట్లాడేసే టైప్ అనమాట. నాకులాగా. <laughs> ఓకే. నెక్స్ట్ మీకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టమని. ఆహ్, కాకపోతే మూడీ. ఏ నిమిషం ఎలా మారిపోతారో తెలీదు అన్న ఉద్దేశం అనమాట మీ పార్ట్నర్‌కి మీ మీద. నెక్స్ట్ ప్లానింగు, చాయిసెస్, డెసిషన్స్ అన్నీ మీ ఇష్ట ప్రకారమే జరగాలి అని అనుకుంటారంట. ఓకేనా? ప్లాన్ చేసేది మీరే, డెసిషన్ తీసుకునేది మీరే, ఎక్కడికి వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏ రూట్ వెళ్ళాలి అనేది చాయిస్ చేసేది మీరే. At the same time quick decisions తీసుకొని సడన్ ఆహ్, మూవ్‌మెంట్ తీసుకొని ఆ ప్లానింగ్స్ మార్చుకునేది మీరే. కన్‌ఫ్యూజన్‌లో ఉండేది మీరే. హ్మ్. ఇట్ ఆహ్, ఒక స్టక్ పొజిషన్‌లో ఉండేది మీరే. మీ పార్ట్నర్ ఉద్దేశంలో మీ మీద అనమాట. అలా ఓకేనా? మీ చాయిసెస్, మీ డెసిషన్స్, మీ ప్లానింగ్స్‌లో ఇలా ఇలా ఉన్నాయి, ఇట్లా వద్దు అని మీ పార్ట్నర్ ఏమన్నా మీతో అంటే ఆటోమేటిక్‌గా ఆ! పో నేను నీతో మాట్లాడను. నాకొద్దు నువ్వు. లేకపోతే నేను నీతో ఆహ్, అలగడము, ఆహ్, ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడము, హ్మ్. ఇట్లాంటి ఆహ్, తనని రిజెక్ట్ చేయడము. సిల్లీ సిల్లీ విషయాలనమాట. ఓకేనా? అది అంటే ఒక క్లారిటీ లేకుండా చూడగలరు. తన ఉద్దేశ్యం ఏంటి? తనన్న మాటేంటి? తన ఆహ్, మాటలో అంతరార్థం ఏంది? మీకు తెలిసినా కూడా కావాలని తనని ఆట పట్టించడానికో లేకపోతే ఆహ్, మీ మూడు ఫ్లక్చుయేషన్స్ వల్లనో మీరలా బిహేవ్ చేస్తారు అనేది తన ఉద్దేశం అనమాట. చిన్న చిన్న వాటిలకే చాలా సెన్సిటివ్ అయిపోయి ఏడుస్తారు. చిన్నపిల్లలాగా, చిన్నపిల్లోడిలాగా అనేది మీ పార్ట్నరు మీ మీద ఒపీనియన్ అనమాట. Next at the same time ఏంటంటే మీరు కొన్ని కొన్ని విషయాల్లో చాలా అడ్వెంచరస్ అడ్వరె అడ్వెంచరస్‌గా డెసిషన్స్ తీసుకుంటారు. ఆహ్, ఒక కెరీర్ విషయంలో ఒక ప్రోగ్రెస్‌ని అచీవ్ చేయడానికి మీరు ఎంత కష్టమైనా పడతారు, ఎంత ఎఫర్ట్స్ అయినా పెడతారు, ఎంత ప్యాషనేట్‌గా వర్క్ చేస్తారు అనేది, హ్మ్, అందులో అది ఎంత దూరమైనా, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే మీరు ఆ వర్క్‌ని అచీవ్ చేస్తారు, సక్సెస్ సాధిస్తారు. మీలో అంత జీల్, అంత ప్యాషన్ ఉంది అనేది ఆహ్, ఆ ఆ కెరీర్‌లో గ్రోత్ అనేది మీకు త్వరగా వస్తది మీరు పెట్టే ఎఫర్ట్స్‌కి అనేది తన ఉద్దేశం అనమాట. Okay. This is positive. At the same time ఇంకోటి ఏంటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఆహ్, మీరు ఎమోషనలే, మీకు ప్రేమ ఉంది, చాలా ప్రేమిస్తారు మీ పార్ట్నర్ని, బట్ ఎక్స్ప్రెసివ్ కాదు. కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఎక్స్ప్రెసివ్ కాదు, బాగా ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, డీప్ లవ్ ఉంటుంది, కేరింగ్, నర్చరింగ్ చూపించడము, అంటే యాక్షన్స్లో చూపించడము, మాటల్లో కమ్యూనికేట్ చేయడము అనేది కొంతమంది మీలోనే, కొంతమందికి వ్యూవర్స్లోనే, కొంతమందికి రాదు, తెలీదు. కానీ మీ పార్ట్నర్ అంటే మీకు చాలా అంటే చాలా లోతైన ప్రేమ ఉంది అనేది మీ పార్ట్నర్ యొక్క ఒపీనియన్ మీ మీద. నెక్స్ట్, మీ పార్ట్నరు మీతో రిలేషన్లో ఉంటుండగా తనకు ఒక feelings వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఎట్లా, మీరు పాస్ట్ లైఫ్లోనే కలుసున్నారు, మీది పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్పు, ఈ జన్మలో మళ్ళీ కలిశారు, మేము సోల్మేట్స్ని అంటే ఆ పాస్ట్ లైఫ్ మెమోరీస్ నిన్ను ఇంతకు ముందే నేను చూసినట్టుంది, నిన్ను ఇంతకు ముందే మనం కలిసాము అన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. మనది past life relationship, divine love, మనం సోల్మేట్స్మి. సో అందుకే ఇంత ఒకరినొకరు డీప్గా అర్థం చేసుకోగలుగుతున్నాము. మాటల ద్వారా కాకపోయినా మాటలతోనే ఎక్స్ప్రెస్ చేయాలని ఏం లేదు, మన సోల్ టు సోల్ కాన్వర్జేషన్ జరుగుతూనే ఉంటుంది. అంటే ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా కూడా మన మధ్య ఈ టెలిపతిక్ ద్వారా కమ్యూనికేషన్ అవుతూనే ఉంటుంది. నేను నీకు ఎక్స్ అంటే తను మీకు ఎక్స్ప్రెసివ్ కాకపోయినా, మీరు తనకి ఎక్స్ప్రెసివ్ కాకపోయినా కూడా మీ ఇద్దరు హార్ట్లో జరుగుతున్న మాటలు కానీ, ఇవన్నీ కూడా ఆలోచనలు కానీ ఒకరినొకరు క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోకపోయినా కూడా అర్థం చేసుకోగలరు ఒకరినొకరు. అలాంటి బాండింగ్ మీది అని మీ పార్ట్నర్ ఉద్దేశము. ఇక్కడ ఏంటంటే మీరు చాలా బాగా గైడ్ చేయగలరు, ఎవరినైనా కూడా చాలా నాలెడ్జ్ని ఇవ్వగలరు అనమాట. కాకపోతే మీరు ఇక్కడ చాలా మొండి వాళ్ళు అనేది తన ఉద్దేశము. కానీ గైడెన్స్ ఇవ్వడంలో కానీ, లేకపోతే ఒక మంచి డెసిషన్ని ఎవరికన్నా గైడ్ చేయడంలో కానీ, నాలెడ్జ్ని ఇవ్వడంలో కానీ, వాళ్ళకి నాలెడ్జ్ నేర్పించే విషయంలో కానీ, గైడెన్స్ ఇచ్చే విషయంలో కానీ you are perfect అనేది మీ పార్ట్నర్ ఉద్దేశం. అట్ the same time మీరు ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, మొండివాళ్ళు. బాగా మొండివాళ్ళు అనేది మీ మాటంటే మాటే ఇంకా. దానికి తిరుగులేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. ఆహ్, తన ఉద్దేశంలో. King of pentacle. At the same time మీరు ఈ రిలేషన్‌లో కానీ, లేకపోతే మీ కెరీర్ విషయంలో కానీ, ఒక కమిటెడ్‌గా వర్క్ చేస్తారు. కమిట్మెంట్ తోటి వర్క్ చేస్తారనమాట. ఫౌండేషన్‌ని స్ట్రాంగ్‌గా ఆహ్, బిల్డప్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అంత హార్డ్ వర్కర్ మీరు. రైట్? ఆహ్, త్వరగా ఎదగాలి, త్వరగా రిచ్ అవ్వాలి, త్వరగా స్టేబుల్ అవ్వాలి. ఒక కెరీర్‌లో కానీ, ఒక రిలేషన్‌లో కానీ స్టేబుల్ ఆహ్, స్టెబిలిటీ తీసుకొని రావాలి అన్న దిశగా మీరు వర్క్ చేస్తారు అనేది ఆహ్, మీ పార్ట్నర్ ఉద్ ఉద్దేశము. ఇక్కడేంటంటే <coughs> సారీ. ఇక్కడేంటంటే మీరు లోపల కొన్ని సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేస్తారు. అన్నీ ఓపెన్ అప్ అవ్వరు కొంతమంది. మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఆహ్, ట్రూగా ఓపెన్ అప్ అవ్వరు. కొన్ని సీక్రెట్స్ అయితే దాచుకుంటారు. బట్ మీదే మీ వల్ల ఏమన్నా తప్పు జరిగింది అనంటే, దాన్ని మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యి, రియలైజ్ అయ్యి ఆ నెగటివిటీని అంతటితో ఎండ్ చేసి, దాన్ని పాజిటివిటీగా ట్రాన్స్‌ఫార్మ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంటే మీలో మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేస్తారు అనేది ఒక పాజిటివ్ sign అనమాట. పాజిటివ్ ఆహ్, థాట్ తనకి మీ మీద. మీరు మీరు తప్పు చేసినా, మీలో నెగటివిటీ ఉన్నా దాన్ని రియలైజ్ అవుతారు. ఫస్ట్ ఏదన్నా మాట అనేసినా, కోప్పడినా, క్విక్ యాక్షన్స్ ఏదన్నా తీసేసుకున్నా, తొందరపాటు నిర్ణయాలు తీసేసుకున్నా, తర్వాత మీరు ఆహ్, దాని గురించి రికలెక్ట్ చేసుకొని, ఆలోచించి, ఓకే. రియలైజ్ అయ్యి ఆహ్, ఇందులో ఎంతో కొంత నాది కూడా తప్పుంది. ఓకే. సారీ. ఇంకా సెకండ్ టైమ్ ఎప్పుడు జరగకుండా చూసుకుంటాను అన్నట్టుగా మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ మీలో మీరు తెచ్చుకోవడానికి ఆ రియలైజేషను అది అందరికీ రాదండి. ఇది చాలా గొప్ప విషయం ఇది. తన తప్పులు తను తెలుసుకొని ఒప్పుకోవడం అనేది చాలా గొప్ప విషయం అది. వెరీ గుడ్ అండి. Very good. మీ పార్ట్నర్‌కి మీ మీద ఇట్లాంటి ఒపీనియన్ ఒకటుంది. ఓకేనా? Very good. ఇక్కడేంటంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీది చాలా స్ట్రాంగ్ మైండ్. డెసిషన్ తీసుకున్నారు అంటే దానికి కట్టుబడి ఉంటారు.
లాజికల్‌గా ఆలోచిస్తారు. ఎమోషనల్లీ ఉంటారు. ఆహ్, ఎమోషనల్లీ డిటాచ్డ్ అంటే ఇ ఇది నాకు వర్కౌట్ అవ్వదు, ఈళ్ళతో నేను మాట్లాడొద్దు, నాకు వద్దు అనుకుంటే అది మీ ఫ్రెండ్స్‌తో కానీ, ఆహ్, మీ రిలేటివ్స్‌లో కానీ, రిలేషన్‌షిప్‌లో కానీ, whatever it may be. Strong minded fellow మీరు. మీ పార్ట్నర్ దృష్టిలో ఈ డెసిషన్ తీసుకున్నాను అంటే ఇంకంతే. దానికి తిరుగులేదు. నేను వీళ్ళతో మాట్లాడొద్దు, నాకు వీళ్ళ అవసరం లేదు అనుకుంటే నో. చాలా లాజికల్‌గా ఆలోచిస్తారు. అంటే కొంతమంది ఇక్కడ చూసే వ్యూవర్స్ వాళ్ళతో కొన్ని అవసరాలు ఉన్నాయి అనుకుంటే లాజికల్ థింకింగ్. ఆ! మీరు యూ మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అట్ the same time వాళ్ళ నుంచి మీరు హెల్ప్ తీసుకుంటారు. అంతవరకే. అంతేకాని ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వరు కొంతమంది. అంటే అంత పర్ఫెక్ట్, అంత ప్రాక్టికల్‌గా ఉంటారు కొంతమంది మీరు అనేది మీ పార్ట్నర్ ఉద్దేశము. ఇక్కడ ఆహ్, క్వీన్ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ కప్స్. ఇక్కడ కౌంటర్ పార్ట్స్ ఇద్దరు అనేది అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా! సిక్స్ ఆఫ్ కప్స్ ఏంటంటే పాస్ట్ లైఫ్ రిలేషన్‌షిప్, సోల్‌మేట్స్ అనేది మీ పార్ట్నర్ యొక్క ఉద్దేశం కదా! సో, ఆహ్, మేడ్ మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారనమాట. అంటే మీరు చాలా ఆహ్, నర్చరింగ్, కేరింగ్, ఆహ్, మీరు కొంచెం ఆహ్, షైఫుల్ పర్సన్ అనమాట. కొంత కొంతమంది ఆహ్, విషయంలో ఇది. షైఫ్ అంటే సిగ్గుపడ్డము, సెన్సిటివు, త్వరగా ఎక్కువ ప్రేమించడము, ఎక్కువగా హర్ట్ అవ్వడము, చిన్న చిన్న విషయాలకే ఆహ్, మనసు దాకా తీసేసుకొని ఆహ్, కంట్లో నుంచి టప టప టపా ఆనంద బాష్పాలో లేపోతే ఏ బాష్పాలో రాలిపోతాయన్నమాట. అంటే ఆహ్, ఏడ్చేస్తారు. త్వరగా ఏడ్చేస్తారు. త్వరగా కన్నీళ్ళొచ్చేస్తాయి. అంత సున్నితమైన మనసు మీది కొంతమంది విషయంలో. ఎందుకంటే ఎమోషనల్లీ వీక్‌గా ఉండేవాళ్ళు, ఎక్కువగా ప్రేమించేవాళ్ళు, ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయడం తెలిసిన వాళ్ళు, మనసుకి ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఆహ్, త్వరగా ఏడ్చేస్తారు. అంటే వాళ్ళ మనసు అంత సెన్సిటివ్‌గా ఉంటది. ఇక్కడ రెండు రకాల persons, two types of persons కనపడుతున్నారు నాకు. ఒక సినారియోలోనేమో ఎమోషనల్లీ చాలా డిటాచ్డ్ పర్సన్స్ కొంతమందున్నారు. అంటే వాళ్ళు ప్రాక్టికల్ ఆహ్, ప్రాక్టికల్ పర్సన్స్ అనమాట వాళ్ళు. లాజికల్‌గా ఆలోచిస్తారు. ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారు. ఆహ్, ఐదర్ ఆహ్, మేల్ ఆర్ ఫీమేల్ చూసే వ్యూవర్స్ ఎవరైనా కానీ. కొంతమంది ఏంటంటే చాలా సెన్సిటివ్‌గా, చాలా లాయల్‌గా, చాలా లవబుల్‌గా, చాలా కేరింగ్‌గా, చాలా ఆహ్, సెన్సిటివ్‌గా ఉండే పర్సన్స్. ఇలా ఉన్నారు. మీ పార్ట్నర్ మీ గురించి ఇలా థింక్ చేస్తున్నారు. ఓకేనా? Nice reading. ఎక్కడ మీ గురించి ఆహ్, కొన్ని కొన్ని ఈ చిన్న చిన్న లోపాలనేవి అందరిలోనూ ఉంటాయి. ఎవరు పర్ఫెక్ట్ ఏం కాదు. ఆహ్, సో, మరీ టూ మచ్ నెగటివిటీ అయితే మీ మీద అసలు లేదు మీ పార్ట్నర్‌కి. ఓకేనా? ఆహ్, మీ పార్ట్నర్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం ఇక్కడ. ఏం పంపిస్తున్నారు?
ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్ కోసము ఏం లవ్ మెసేజెస్ పంపిస్తున్నారు? What is love messages? No, ఇన్ని తీసుకోను. అతుక్కున్నట్టున్నాయి కార్డ్స్, ఒకసారి షఫుల్ చేద్దాము. టిప్ టిప్ बरस पानी, पानी में आग लगाई, आग लगी दिल में तो दिल को तेरी याद आई, तेरी याद आए तो जल उठाए भीगा बदन। मैं क्या करूं? ఎనఫ్. ఓకే. హ్మ్. ఇక్కడ థర్డ్ పార్టీతో టాక్సిక్ రిలేషన్‌లో ఇరుక్కొని ఉన్నారంట. అవి రిజాల్వ్ చేసుకొని త్వరగా వచ్చేస్తా అని చెప్తున్నారు మీ దగ్గరికి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచి జరుగుతుంది. కార్మిక్ ఇష్యూస్‌ని హీల్ చేస్తున్నాను. అందుకే రాలేకపోతున్నాను. త్వరలో వచ్చే త్వరలోనే వస్తా. ప్లీజ్ నీ నుండి నన్ను దూరంగా వెళ్ళనివ్వకు. రోజు రోజుకి నువ్వు చాలా అందంగా తయారవుతున్నావు. I can't control myself. Please నా కోసం వెయిట్ చేయి. నేను తప్పకుండా వచ్చేస్తాను. దయచేసి నా పరిస్థితిని, నా సహాయతను అర్థం చేసుకోవా అని అడుగుతున్నారు. మరి ఇక్కడ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో మరి ఎట్లనో. ఇక్కడ ఏంటంటే మనం ఓన్లీ ఈరోజు చూసిన టాపిక్ ఏంటంటే మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఎలాంటి వ్యక్తి, హైస్ ఏంటి, లోస్ ఏంటి తన దృష్టిలో మీ మీ మీద అనేది చూసాం కాబట్టి. సో మీ situations whatever it may be, no కాంటాక్ట్లో ఉన్నారా, సపరేషన్లో ఉన్నారా, కాంటాక్ట్లో ఉన్నారా, కలిసే ఉన్నారా, ఇవన్నీ నథింగ్. బట్ ఇక్కడ నాకు మెసేజెస్లో అయితే మీ పార్ట్నర్ పంపించిన మెసేజెస్లో అయితే నాకు తెలుస్తుంది ఏంటంటే మీరు చాలామంది నో కాంటాక్ట్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఓకే, హ్మ్. ఇంతటితో టుడేస్ రీడింగ్ is completed. అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్‌గా ఉండండి, పాజిటివ్‌గా ఉండండి. రైట్? Think big. పెద్దగా, ఎక్కువగా, మంచిగా ఆలోచించండి. పాజిటివ్‌గా ఆలోచించండి. బ్రాడ్‌గా ఆలోచించండి. ఏ విషయంలో అయినా సరే. మనము ఎక్కువగా ఇస్తూ ఉంటే మనకి యూనివర్స్ నుంచి అంతకంటే రెట్టింపుగా వస్తూ ఉంటది. పెట్టండి. ఇవ్వడానికి ట్రై చేయండి. కంజూస్‌గా వద్దు. అంటే పిసినారితనం చేయొద్దు. ఇంతనా? అంతనా? ఇలాంటివి అనకూడదు. రైట్? డివైన్ కూడా, యూనివర్స్ కూడా మీ విషయంలో అలానే అనుకుంటే ఒకసారి థింక్ చేయండి. ఓకేనా? God bless you. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.